అసలు తింటుంటే ఏమైనా వీడియో చేద్దామని పాటికి సాంగ్స్. అందరికీ నమస్తే అండి, welcome back to my channel Gnanamrutha kitchen. Gnanamrutha కిచెన్లో ఈరోజు చాలా జ్యూసీ జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో పక్కా మోతీచూర్ లడ్డు అండి. తింటుంటే జ్యూసీ జ్యూసీగా వెన్నలా కరిగిపోతుంది. నిజంగా చాలా బాగుంటుందండి. టేస్ట్కి అయితే మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను 100%. చాలా సింపుల్గా చేసేయచ్చు. మనకి మోతీచూర్ లడ్డు అంటే చాలా రకాల క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకనంటే ఆ గరిటె ఉంటేనే, అంటే బూందీ దూచేది ఉంటేనే పక్కాగా వస్తుందని. అసలు నిజంగా చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అస్సలు ఏమాత్రం కూడా గట్టిపడదు. మోతీచూర్ లడ్డు అనే పాటికి ఫ్రిడ్జ్లో పెట్టే పాటికి మనకి ఆ టేస్ట్ పోతుందేమో అనుకుంటాము. ఆ టేస్ట్ పక్కా sweet shop style, sweet shop కన్నా ఇంకా చాలా బాగుంటుంది. కేజీలు కొలత కాకుండా గిన్నె కొలతతోటి చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టు ఫస్ట్ టైం చేసినా కూడా ఏమాత్రం చెడిపోకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు మోతీచూర్ లడ్డు. జ్యూసీ జ్యూసీగా ఉండే మోతీచూర్ లడ్డు. ఇప్పుడు హోలీ పండుగ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ లడ్డు అన్నది కంపల్సరీ కొనాలి. ఒక కేజీ లడ్డు కొనాలంటేనే 800,000 రూపీస్ ఉంది, చేసుకోవచ్చు. మరి మోతీచూర్ లడ్డూనైతే చేసేద్దాం రండి. వీడియో చూసిన తర్వాత ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మోతీచూర్ లడ్డు. ఈ గిన్నెతో గిన్నెడి శనగపిండిని అయితే తీసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకసారి పిండిని జల్లించుకున్నారనుకోండి, ఉండల్లాంటి ఏమన్నా ఉన్నా కూడా, ఇది ఆల్రెడీ జల్లించిన పిండేనండి. ఉండలు లేకుండా జారుగా అండి, మరీ జారు కలుపుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది, సరిపోతుంది. చక్కగా ఎట్లా పడుతున్నాయో, ఏమాత్రం కూడా ఉండలన్నాయి కట్టకుండా. పైనుంచి పోస్తూ ఉండాలండి ఇట్లా రౌండ్గాను, అప్పుడే మనకి బాగా పడుతుంది. అంటే ఉండ చుట్టుకోకుండా చక్కగా మనకి లడ్డూ పూస ఎట్లా అయితే కావాలో అట్లా వస్తుంది. లేకపోతే మొత్తం ఉండ చుట్టేసుకుంటుంది. మనం పోసే విధానం కూడా చుట్టూతా పోయాలి, ఇట్లా చుట్టూతా పోయాలి.
ఇట్లా చుట్టూతా పోయాలి. మధ్యలో పోసామనుకోండి మనకి ఉండ చుట్టేస్తుంది. చక్కగా పూస పూస కింద వస్తుంది చూడండి, ఎక్కడ ఉండ అన్నది చుట్టలేదు కదండి. అసలు ఏమాత్రం కూడా ఉండ అన్నది చుట్టకుండా ఎంత బాగా వచ్చింది చూడండి, పూస పూస కింద. బూందీని దూసుకుని చాలా మంది దగ్గర ఈ బూందీ దూసి చట్రం ఉండదు. అలాంటి వాళ్ళు జస్ట్ ఇది వేసేస్తాను నేను, చూపిద్దాం అనుకుని ఒకేసారి ఎక్కువ పోసేసాను దీంట్లో. అలాంటి వాళ్ళు, ఈ చట్రం లేని వాళ్ళు జస్ట్ గరిటెతోటి ఇట్లా పకోడీల కింద కూడా వేసుకోవచ్చు. కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి వేసాను, బట్ నాకు ఎందుకో ఆయిల్ అంతా, శనగపిండి ఆయిల్ అంతా పీల్చేసి తింటున్నప్పుడు ఆ టేస్ట్ అన్నది మిస్ అయిందండి. బట్ అంటే ఒకసారి మీరు ట్రై చేయండి, ఒక కప్పు, మీకే తెలుస్తుంది. టేస్ట్ ఇలాగా కూడా వేసుకుని చేయొచ్చు, బట్ ఆ టేస్ట్ అన్నది నాకు ఎందుకు అంత బాగా అనిపించలేదు. ఎవరి దగ్గరైనా బూందీ లడ్డు తీసే చట్రం ఉంటే ఒకసారి తీసుకుని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయండి. అంటే పర్ఫెక్ట్ ఆ టేస్ట్ అన్నది రావాలంటే మాత్రం కంపల్సరీ ఇట్లా బూందీ కింద దూసుకుంటేనే వస్తుందండి. ఈ పకోడీ వేసేది మాత్రం ఆ టేస్ట్ అయితే రావట్లేదు, నాకు ఎందుకు నచ్చలేదు. ఒకసారి వేసాను, బట్ నాకు ఎందుకు ఆ టేస్ట్ అన్నది రాలేదు, ఆ టేస్ట్ ఎందుకు నచ్చలేదు. అంటే ఎవరైనా ట్రై చేస్తారు కదా చాలా మంది, అట్లాంటి వాళ్ళకి చెప్తున్నాను. మనం 2-3 రకాలుగా ట్రై చేయొచ్చు ఒక వంటని, బట్ టేస్ట్ అన్నది ఇంపార్టెంట్. ఆ టేస్ట్ దేంట్లో వస్తుందో దాంతో చేస్తేనే మనకి తింటున్నప్పుడు ఆ ఫీల్ అన్నది వస్తుంది. బట్ ఈ పకోడీది మాత్రం ఎవరు చేయకండి, నాకైతే నచ్చలేదు. మీకు ఎవరైనా అట్లా చేస్తే మీకు టేస్ట్ చూస్తారు కాబట్టి, ఒకవేళ నేను చేసినప్పుడు నాకు బాగాలేదు, ఆ టేస్ట్ అయితే వేరే డిఫరెంట్ వచ్చింది. ఒకవేళ మీకు అట్లా ఎవరికైనా వస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ బూందీ చట్రంలో అయితేనే బాగుంటుందండి. బూందీ మాత్రం మోతీచూరు లడ్డు లాగా మనం తింటుంటే మోతీచూరు లడ్డు టేస్ట్ అన్నది మనకి అనిపిస్తుంది, బట్ ఈ పకోడీ టేస్ట్ మాత్రం అనిపించదు. మొత్తం అంతా కూడా అట్లా దూసేసుకోవాలి మొత్తం లడ్డూకి కప్పుతో మనం ఏదైతే కొలత తీసుకున్నామో.
మరీ అంత వేపేయకూడదండి, జస్ట్ ఇట్లా వేపాలంతేనని, మరీ రెడ్గా వేపకూడదు. మొత్తం పిండి అంతా కూడా ఇట్లా బూందీలాగా చక్కగా మనం దూసేసుకోవాలి. ఈ పకోడీ టేస్ట్ కన్నా ఈ బూందీ టేస్టే బాగుంటుంది తింటుంటే. ఈ కప్పుతో శనగపిండి తీసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో పంచదారను తీసుకోవాలండి. పంచదార కొంచెం కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుని పంచదార కరిగే లోపలలోకి మనం జస్ట్ ఒక తిప్పు తిప్పాలి అంతేనండి, ఎక్కువ కాదు. మిక్సీలో వేసుకుని జస్ట్ ఒక తిప్పు తిప్పాలి అంతేనండి. చూడండి, మనకి ఆ టెక్చర్ అన్నది వచ్చేసింది. పంచదార పాకాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ లోపల మనం చక్కగా ఇలాగా మిక్సీ పట్టేసుకుంటే మనకి రెండు పనులు అయిపోతాయండి. చాలా ఈజీగా అయిపోతుంది లడ్డు అన్నది. ఒకసారి జస్ట్ తిప్పిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్ పెట్టి మిక్సీ పట్టేయండి. మనం వాటర్ అన్నాయి కొన్నే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు. నేను వీడియోలో చూపించినట్టు జస్ట్ మనం ఏవైతే గిన్నె తీసుకుంటామో ఆ గిన్నెతో సగం పోయాలి అంతే వాటరు. మనకి ఇదేం పాకం రానవసరం లేదు, జస్ట్ బాగా పంచదార కరిగి ఇలా వచ్చిన తర్వాత ఇంక వేసేయడమే. ఈ బూందీ మిక్చర్ని వేసిన తర్వాత జస్ట్ ఒక్క 5 మినిట్స్ లో ఫ్లేమ్ పెట్టి మనకి అబ్జర్వ్ చేయాలి. ఈ పంచదార సిరప్ ఏదైతే ఉందో అదంతా కూడా బాగా అబ్జర్వ్ చేయాలి. అప్పుడే మనకి టేస్ట్ అన్నది బాగా వస్తుందండి. ఇంకా ఆపేసుకోవడమే, ఎందుకంటే మనకి చల్లారి కొలిది బూందీ అన్నది మొత్తం ఈ టెక్చర్ అంతా కూడా ఈ పంచదార సిరప్ అన్నది పీల్ చేసుకుంటుంది, సరిపోతుందండి. నెయ్యిలో కొంచెం జీడిపప్పుని గోల్డెన్ కలర్లో వేపించుకోవాలి. నెయ్యిలో వేయించుకున్న ఈ జీడిపప్పుని వేసుకుని ఒక్క 5 నిమిషాలు మనం డిస్టర్బ్ చేయకూడదండి, చల్లారిపోతుంది లోపల మనకి. అప్పుడు ఉండల కింద చుట్టుకోవాలి. ఒకసారి ఈ నెయ్యి అంతా కూడా ఈ లడ్డూకి పట్టించి ఒక్క 5 నిమిషాలు వదిలేసి మనం లడ్డూలు చుట్టుకుంటే చల్లారిన తర్వాత అయినా కూడా చుట్టుకోవచ్చండి. చల్లారిన తర్వాత అయినా కూడా మనకి చాలా బాగా చేయి కాలకుండా వచ్చేస్తుంది. అసలు ఈ జ్యూసీనెస్ అన్నది పోదు. మనకి చల్లారిన వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా జ్యూస్ కింద లడ్డు తింటున్నప్పుడు జ్యూసీ జ్యూసీ కింద ఉంటుంది, కొంచెం కాలుతుంది. మనం ఎప్పుడైనా కూడా లడ్డూలు చుట్టుకోవచ్చు, ఒక రోజంతా కూడా వదిలేసుకోవచ్చు, మనకేం కాదు. జ్యూస్ ఏదైతే టెక్చర్ ఉన్నదో, ఈ టెక్చర్ ఏదైతే ఉందో అది చాలా బాగుంటుందండి. అచ్చం మోతీచూర్ లడ్డు లాగా. కొంచెం చల్లారనిస్తాను, ఎందుకనంటే కొంచెం లడ్డు చుట్టడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కన్నా చూడండి ఎంత బాగా జ్యూసీ జ్యూసీ లడ్డు, మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయిందండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఎందుకంటే మంచిది కాదు ఫుడ్ కలర్ అనేసి, హెల్త్కి మంచిది కాదండి ఆ కలర్స్ వాడడం వల్ల. కొంచెం కాలుతుంది. మనం వేసిన నెయ్యి అంతా కూడా చూడండి, నేను చెప్పాను కదా మీకు 100% మోతీచూర్ లడ్డు కన్నా ఇంకా టేస్ట్, స్వీట్ షాప్లో కొన్ని లడ్డు కన్నా ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మనకి వారం రోజులైనా కూడా ఈ జ్యూస్ అన్నది అస్సలు పోదు. జస్ట్ మనం కలర్ అన్నది యాడ్ చేయలేదు అంతే. వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న పేపర్లో ఇస్తూ ఉంటారు లడ్డూని. అయిపోయిందండి, ఇన్ని లడ్డూలు వచ్చినాయి ఒక కప్పుకి. మనకి ఇదే స్వీట్ మనం కొనుక్కోవాలంటే చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇదే లడ్డు మనం కొనాలంటే స్వీట్ షాపుల్లో 800 850 అట్లా ఉంటుంది. చాలా సింపుల్గా ఒక కప్పుతోటి అసలు ఎన్ని వచ్చినాయో ఒక కప్పు పిండికి చూడండి. నేను ఇంకా కొంచెం పెద్ద చుట్టాను కాబట్టి ఈ జ్యూసీ అన్నది మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అస్సలు డ్రై అవ్వదండి. తింటుంటే జ్యూస్ అన్నది కారిపోతూ ఉంది. మనకి వేడి మీద ఉన్నప్పుడు చుట్టుకోని అవసరం లేదు, చల్లారిపోయిన తర్వాత చక్కగా చుట్టుకోవచ్చండి. అసలు చాలా బాగుంది తింటుంటే. జీడిపప్పు పలుకులు తగులుతా అసలు టేస్ట్ అయితే మాత్రం 100% అండి, 100కి 100% మోతీచూర్ లడ్డు. ఇలా కాన్ చేశారనుకోండి మాటల్లో చెప్పలేను. రవ్వ రవ్వ కింద తగులుతా చాలా బాగుందండి మోతీచూర్ లడ్డు. మిక్సీలో వేసినప్పుడు జస్ట్ ఒక తిప్పు తిప్పండి అంతే, ఎక్కువ తిప్పకండి, మెత్తగా అవుతే మళ్ళీ ఆ రవ్వ టెక్చర్ అన్నది మనం మోతీచూర్ లడ్డు తింటుంటే రవ్వ టెక్చర్ అన్నది ఉంటుంది, ఆ టెక్చర్ పోతుంది. అసలు చాలా బాగుందండి మోతీచూర్ లడ్డు అన్నది. ఈ హోలీ పండగకి మీరు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
జ్యూసీ జ్యూసీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Stay tuned my channel Gnanamrutha Kitchen. Like, share and subscribe. Thank you for watching. Bye.